ఆయన చేతి పని అయినటువంటి ఆకాశమునకు, ఆయన చేతి పని అయినటువంటి భూమికి తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, ఆకాశమా ఆలకించుము. చాలా మంది అంటారు ఆకాశం ఎట్లా ఆలకిస్తుంది అని. ఏమండి, టెలిఫోన్లు, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి సెల్ ఫోన్లు అన్నీ కూడా ధ్వని ద్వారా, ఆకాశంలోని తరంగాల ద్వారా. ఏమండి, భూమి మూడు పొరలతోటి కప్పిబడి ఉన్నది కదా. అయితే ఈ ఆకాశమునకు భూమికి మధ్య కొంత వ్యత్యాసం ఉంది, కొన్ని వేల కిలోమీటర్లు ఉన్నాయి. అయితే దేవుడు మాట్లాడటము మనుషులతో కాదు ఇక్కడ మాట్లాడుతూ ఉంది. దేవుడు దేంతో మాట్లాడుతున్నాడు అంటే ఆకాశంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, మరి కీర్తన గ్రంథంలో రాయబడుతుంది, ఆకాశములు దేవుని యొక్క మహిమను తెలియచేయుచున్నవి, వివరించు.